ఓం నమో నారాయణాయ. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే, శ్రీ క్రోధినామ సంవత్సర రాశి ఫలాలను తెలుసుకుంటున్నాం. ఈ సంవత్సరం గ్రహ స్థితిగతులను పరిశీలించగా ఈ క్రింది విధంగా ఉండే అవకాశం ఉంటుంది. మిధున రాశి ఫలితాలు. సోదరుని గురించి చింత కలుగుతుంది. వృత్తి వ్యాపారస్తులు సరుకుల కొనుగోలు సమయంలో కొంత ఆలోచించి కొనుగోలు చేయాలి. అనుకున్న అన్ని పనులకు స్వల్ప ఆటంకాలుగా ఉంటాయి. మీ ఏకాగ్రత లోపం వల్ల మీరు చేస్తున్న వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో నష్టం వస్తుంది. ఖర్చుల విషయంలో కొంత జాగ్రత్తగా ఉంటే మంచిది. కోర్టు వ్యవహారాలు వాయిదా వేసుకుంటే మంచిది. స్త్రీలతో అకారణ తగాదాలు, గొడవలు ఉన్నాయి. కుటుంబ ఆర్థిక పరంగా మంచి అభివృద్ధి ఉంటుంది. విద్యార్థులకు చదువు మీద శ్రద్ధ, ఆసక్తి పెరుగుతుంది. ఉద్యోగస్తులకు జీతాలు పెరుగుతాయి, ధనాదాయం పెరుగుతుంది. సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబ పరంగా సుఖ సంతోషాలు పెరుగుతాయి. మీరంటే ప్రాణమిచ్చేవారు మీకు స్నేహితులుగా ఉంటారు. కుటుంబ సభ్యుల మీద, స్నేహితుల మీద అభిమానం, ప్రేమ పెరుగుతుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులు ప్రతి పనిలో ముందడుగులో ఉంటారు. స్వతంత్ర వృత్తుల వారికి రెట్టింపు ధనలాభాలు ఉంటాయి. మీ భవిష్యత్తు ప్రణాళికలు బాగుంటాయి. అవసరాలకు తగిన ధనం సమకూరుతుంది. మీ సంతానం విద్య విషయంలో వారికి పూర్తిగా సహకరించి వారు విజయం సాధించేలా కృషి చేస్తారు. అన్ని రంగాల వారికి చిరకాల సమస్యలకు ఆనందదాయకమైన పరిష్కారం లభిస్తుంది. విదేశీ యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి అనుకూలంగానే ఉంటుంది. మాతృవర్గం, పితృవర్గం వారి వైపు నుండి ఆశీస్సులు, అండదండలు కూడా ఉంటాయి. కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. తీర్పులు మీకు అనుకూలంగా ఉంటాయి. భార్య వైపు వారి నుండి మంచి సహాయ సహకారాలు ఉంటాయి. విదేశీయులతో ఉన్న సంబంధాలు మెరుగుపడి ధనాదాయం పెరుగుతుంది. అనుకూలతలు పెరుగుతాయి. అన్ని రంగాల వారు తీర్థయాత్రలు చేస్తారు, దైవ దర్శనాలు చేస్తారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్ వస్తుంది. తద్వారా ధనాదాయం పెరుగుతుంది. నూతనంగా ప్రారంభించిన ఎటువంటి పనులైనా అవలీలగా పూర్తి చేయగలుగుతారు. మంచి ఫలితాలు రాబడతారు.
శ్రీ భద్రకాళి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
సర్వే జనాః సుఖినో భవంతు.